ప్రదక్షిణ యూట్యూబ్ ప్రేక్షకులు వీక్షకులకు దివ్యాశీస్సులు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ఒక మొక్క గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ మధ్య అది బాగా వైరల్ అవుతోంది. అందరూ కూడా నన్ను అడుగుతున్నారు. నా పేరు హరిశ్రీనివాస దీక్షితులు, ఆస్ట్రాలజర్ అండ్ సిద్ధాంతి. వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, ఆ మొక్క ఇంట్లో పెట్టుకోవడం వల్ల కానీ, అది ఇంట్లో ఉంటే ఏదో జరుగుతుందని ఇట్లా చాలా రకాలుగా చెప్తున్నారు. ఆ మొక్క పేరే నల్ల పసుపు మొక్క. ఈ నల్ల పసుపు గురించి వీడియోస్లో విపరీతంగా వైరల్ అయిపోయింది ఈ మధ్య. ఈ నల్ల పసుపుని ఏదో తంత్రాలకి మంత్రాలకి ఉపయోగించవచ్చని, తద్వారా ఏదో లక్షలు కోట్లు సంపాదించవచ్చని, ఇలాంటి యొక్క ఆశలు జనాల్లో పెరిగిపోతున్నాయి. కానీ ఈ నల్ల పసుపుకి శక్తి ఉన్నమాట వాస్తవమే. కొంతమంది సైంటిస్టులు కూడా దీన్ని పరిశోధన చేసి దీంట్లో పాజిటివ్ ఎనర్జీ కలిగించే లక్షణం ఉందని చెప్పారు. అంతేకని దీన్ని కిలో 10 లక్షలు 15 లక్షలు పెట్టి కొనడం, తద్వారా ఏదో ఇంట్లో పెట్టుకోవడం, ఆ పూజలు చేయడం, దాని ద్వారా ఏదో కోట్లు సంపాదించడం అనేటువంటిది అవాస్తవము. కానీ ఆ మొక్క ఇంట్లో ఉండడం వల్ల కానీ, లేదా ఆ నల్ల పసుపు ఇంట్లో ఉండడం వల్ల కానీ ఇంట్లో ఖచ్చితంగా నెగటివ్ ఎనర్జీ రాదు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కొంతమంది సైంటిస్టులు చెప్పేది ఏంటంటే ఈ నల్ల పసుపు నుంచి కర్పూరం కూడా తయారు చేయవచ్చు అని చెప్పేసి. అయితే ఈ మధ్య కొంతమంది మాయాజాలం చేసేటువంటి వ్యక్తులు ఈ నల్ల పసుపుని తీసుకొచ్చేసి దీనివల్ల ఏదో తంత్రశక్తులు మంత్రశక్తులు సాధించవచ్చు, తద్వారా ఏదో ఘనత సాధించవచ్చు అని చెప్పేసి దాన్ని కిలో 10 లక్షలు 15 లక్షలకు అమ్మేసి దాని పక్కనే కర్పూరం పెట్టేసి అది వెలిగించేసి, వాళ్ళు వెలిగించారు టెక్నిక్గా వెలిగించి దీనివల్ల వెలిగింది కాబట్టి ఇది శక్తివంతమైంది అని చెప్తున్నారు. లేదా దీని పక్కనే ఒక తాళం వేసి తాళం పెట్టేస్తారు, ఆ తాళం దానంతటదే ఊడిపోతుంది, దీనివల్ల విడిపోయింది, ఇంత శక్తివంతమైంది అని చెప్తున్నారు. అదంతా అవాస్తవము, జనాల భ్రమలు పడకండి. ఇది కేవలం కొన్ని ప్రాంతాల్లో, రాజమండ్రి ప్రాంతాల్లో కొంతమంది పండిస్తున్నారు అధికారికంగా దీన్ని. అట్లాగే భద్రాచలం ప్రాంతాల్లో, అటవీ ప్రాంతంలో కూడా కొన్ని చోట్ల దొరుకుతుంది ఇది. కాకపోతే దీన్ని ఎటువంటి మంత్రతంత్ర శక్తులకి ఉపయోగించేటువంటి పని లేదు. అది ఉండడం వల్ల ఇంట్లో కాస్త లక్ష్మి నిలబడుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందనేది అందరికి కూడా నేను చెప్తున్నాను. అయితే ఈ మొక్క మా ఇంట్లో ఉంది, ఒక్కసారి మీరు మనం గమనించుదాం, ఒకసారి చూద్దాం. మామూలు పసుపు మనందరికీ తెలిసిందే, మన పొలాల్లో కూడా పండిస్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. ఇదంతా చూడండి, ఇది మామూలు పసుపు మొక్క.
మనం పుట్టినప్పుడు పసుపు పంటలు అందరూ వాడుతూ ఉంటారు. ఇది మామూలు పసుపు ఉండేటువంటి మొక్క, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇక్కడ మీకు నల్ల పసుపు మొక్క చూపిస్తున్నాను చూడండి. దానికి దీనికి తేడా ఏంటంటే ఇది చూడండి, ఈ మధ్యలో ఈ గీత కొంచెం బ్లాక్గా కొంచెం పింక్ కలర్లో వస్తుంది. ఇది దీని అడుగున లోపల నల్ల పసుపు ఉందన్నమాట. ఇది ఉండడం వలన మనకి మంచి జరుగుతుంది. ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ పాస్ కాకుండా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు ఇంట్లో. ఇది పెద్ద కాస్ట్లీ అయిన వస్తువు కూడా ఏం కాదు. మ్యాక్సిమం నాకు తెలిసి, అంటే నేను వేరే ప్రాంతం నుంచి తెప్పించాను దీన్ని, చాలా దూర ప్రాంతం నుంచి తెప్పించాను కాబట్టి నాకు కాస్త రేట్ ఎక్కువ పడింది. ఇది ఒక 2 దుంపలు తెచ్చి ఇలా మట్టిలో పెట్టుకొని పోషించినట్లయితే ఇంట్లో చక్కటి పరిస్థితులు, అందరి మధ్య మంచి అనుకూలమైన వాతావరణం, ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత మధ్య కూడా అంత స్నేహశీలంగా స్నేహభావంగా ఉండటం జరుగుతుంది. దీన్ని ఒక చిన్న ఈ పసుపు దుంప వచ్చిన తర్వాత దాన్ని దేవుడి దగ్గర పెట్టి నిత్యం పూజ చేసుకోవడం వల్ల చక్కగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, కాస్త లక్ష్మి నిలబడడం మాత్రం ఉంటుంది. అంతకుమించి దీనివల్ల పెద్దగా ఈ వైరల్ అవుతున్నట్టుగా ఏదో సంపాదించటము, లక్షల కోట్లు కూడబెట్టడం అనేది జరగదు. ఈ చెట్టు చూశారు కదా, బాగా గమనించండి. ఈ తేడా ఇది మీకు గమనించాలి. ఆకు కూడా సేమ్ అది ఎట్లా ఉందో ఇది కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఈ చిన్న తేడా గమనించినట్లయితే ఇది ఎవరింట్లో అయినా వస్తుంది, మీ ఇంట్లో కూడా అందరిలో పెట్టుకోవచ్చు. ఇది పూజలో వాడితే చాలా బాగుంటుంది. ఇది మీకు మళ్ళీ ఇది ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను వీడియోలో మీకు ఇప్పుడు కొంతసేపు ఆగి మళ్ళీ చూపిస్తాను. ఇప్పటి వరకు మనము ఆ నల్ల పసుపు మొక్క ఎలా ఉంటుందో చూసాము. అయితే మన ఇళ్లల్లో వాడుకునేటువంటి సహజమైన పసుపు ఆ ముక్కలు, పసుపు దుంపలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. ఇప్పుడు ఆ నల్ల పసుపు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం. ఇది నల్ల పసుపు, నేను తెప్పించాను, చాలా రోజులైంది, కొద్దిగా వాడిపోయింది ఇది. అయితే దీన్ని ఇట్లా మనం కట్ చేసినప్పుడు ఇందులో మీకు కొంచెము చూడండి, ఇగో ఇలా నల్లగా కనపడుతుంటుంది, లోపల నీలం రంగులో కనపడుతూ ఉంటుంది, అలా నీలం రంగులో కనపడుతూ ఉంటుంది. మామూలు పసుపు అయితే లోపల పచ్చగా ఉంటుంది. ఇది చూడండి, లోపల బ్లాక్ ఉండదు, నీలం రంగులో ఉంటుంది ఇలా కట్ చేసినప్పుడు. దీన్ని పేపర్ మీద ఇలా రాసినప్పుడు, పేపర్ మీద దీన్ని ఇలా రుద్దామనుకోండి, పేపర్ కూడా కొంచెం నల్లగా అవుతుంది. అందువల్ల దీన్ని నల్ల పసుపు అంటారు. ఈ పసుపుని రోజు ఒక చిన్న ముక్క, ఇంత చిన్న ముక్క ఇలా తీసుకొని ఇది రోజు కొంచెం తిన్నట్లయితే కొద్ది రోజులు నోట్లోకి వేసుకున్న తర్వాత నోట్లో వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది, చల్లగా ఇదంతా కూడా చల్లగా అయిపోతుంది. లోపల ఉన్నటువంటి చిన్న చిన్న క్రిములు లాంటివి ఏమైనా ఉంటే కనుక అది చంపేస్తుంది లోపల. అంటే బెస్ట్ యాంటీబయాటిక్ మెడిసిన్గా పనిచేస్తుంది. మనం వాడేటువంటి మామూలు పసుపు కంటే కూడా శక్తివంతమైంది. అంతేకాని ఏదో వైరల్గా వచ్చినట్టు చాలామంది నాకు ఫోన్ చేశారు, చాలామంది అడిగారు. అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతోంది. దీనివల్ల ఏదో ఇది ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏదో కొంతమంది ఏం చెప్తున్నారంటే రాజకీయంగా వృద్ధిలోకి వస్తారు, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా డెవలప్ అయిపోతారు, ఉద్యోగులను ప్రమోషన్స్ వస్తాయి, ఇంకా ఏవో ఏవో కొత్త కొత్త అన్నీ చెప్తున్నారు. అదంతా వాస్తవం కాదు. ఎందుకంటే ఇది కేవలం దైవ సంబంధమైనటువంటి వస్తువుల్లో చాలా ప్రాముఖ్యత కలిగిన వస్తువు, ఖచ్చితంగా చెప్పొచ్చు, అందులో సందేహం లేదు. దీనిని కొంచెం ఒక చిన్న ముక్క, ఇంత ముక్క తీసుకొని ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని దీంతోపాటు ఇంకా మీరు తెల్ల గురిగింజ కానీ, లేదంటే జవ్వాజు కానీ, లేదంటే పచ్చకర్పూరం కానీ, లవంగాలు, ఇలాచి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ చిన్న మూట కట్టేసి ఒక పసుపచ్చ బట్టలో దేవుడి దగ్గర పెట్టుకోండి, లేదంటే బీరువాలో పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుంది, పసుపు అంటే ఎవరు? లక్ష్మీ అమ్మవారే కదా. పసుపు కుంకుమలు సౌభాగ్యానికి మారు రూపం కదా. కాబట్టి ఇది పెట్టుకోవడం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. కానీ అద్భుతమైనటువంటి మంత్రశక్తులు రావడము, దీనిలో ఏదో తంత్రాలకు ఉపయోగించడం అనేటువంటి మాత్రం అవాస్తవము. అందరూ గమనించండి. అందరూ అనుకున్నట్టుగా లక్షల్లో కోట్లలో దీని యొక్క రేటు ఉండదు. మనకు ప్రతి సామాన్య మానవుడికి కూడా అందుబాటులోనే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కొద్ది రోజుల తర్వాత నాకు ఫోన్ చేయండి, నాకు చెప్పండి, మీకు ఈ దుంపలు ఇస్తాను నేను. వీటిని తీసుకెళ్ళి మీ ఇంట్లో పూల మొక్కల్లో పెట్టుకోండి, అంతే. దుంపలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. కింద ఇదంతా కూడా పెద్దగా అయిపోతుంది. మీ చెట్టు పెరుగుతున్న కొద్దీ ఇవన్నీ కూడా సహజంగా మనకి ఆలుగడ్డ అలాంటివన్నీ ఎట్లా భూమిలో పెరుగుతాయో ఇది కూడా అలాగే పెరుగుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా మనకి ఏదైనా సూతకము, మనకి ఏదైనా మైల ఇలాంటివి వచ్చినప్పుడు దాని దగ్గరకు పోకుండా జాగ్రత్తగా, ప్రతి చెట్టుకు ఉండే లక్షణమే అది. మనం ఎట్లయితే మనకు బాగలేనప్పుడు ఆ చెట్ల దగ్గరికి వెళ్ళమో అలాగే వెళ్ళకుండా ఉండాలి. దీనికి అంతకుమించి దీనికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. దీనికి ఏదో అతీంద్రియ శక్తులు ఉన్నాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అదంతా వాస్తవం కాదు, గమనించండి మిత్రులారా. కాబట్టి ఈ నల్ల పసుపు గురించి ఏదైనా వీడియోలు చూసి చాలామంది నాకు ఫోన్ చేశారు. పాపం ఒక అతను ఒక యూట్యూబ్ ఛానల్లో మొన్న పెట్టాడు. వాళ్ళ తండ్రి అయితే ఒక 15 లక్షల రూపాయలు కొనేసి నష్టపోయి చివరికి అతను చాలా ఇబ్బందులు పాలైపోయినాడు. ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు అతను 15 లక్షల రూపాయలు కిలో అని చెప్పేసి. అంత అవసరం లేదు, 15,000 కూడా కిలో ఉండదు ఇది. అంత కూడా అవసరం లేదు. మన ఇంట్లో పెట్టుకోవడానికి ఇంత చిన్న ముక్క అయితే చాలు. దీన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకుంటే ఇక చూడండి, ఆల్రెడీ మా ఇంట్లో పెట్టి నేను ఒక చిన్న డబ్బాలో పెట్టి పెట్టాను, మొలకొస్తుంది చూసారా, కనపడుతుంది, వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అది. కాబట్టి ఈ నల్ల పసుపు గురించి ఏదేదో అయిపోతుందని చెప్పేసి చాలామంది అన్నారు కాబట్టి ఈ వీడియో చేశాను. ఇందులో అటువంటి తంత్రపూరితమైన మాటలు చెప్పేవాళ్ళ మాటలు నమ్మకండి.
జాగ్రత్త. మా ఛానల్ పేరు కూడా చెప్పాను ఫస్ట్, మరి కట్ చేసుకుంటారు దాన్ని. పవన్ పుత్ర యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. చాలా రోజులైంది మనందరం కలిసి, ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి కొన్ని విషయాలతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజుల్లో చాలామందికి కూడా నరఘోష, నరబాధ ఇటువంటి అన్నీ కూడా, ఇటువంటి వాటితో చాలామంది బాధపడుతూ ఉన్నారు. వాటికి ఏం చేస్తే బాగుంటుంది అంటే గతంలో కూడా కొన్ని మనం చెప్పుకున్నాం. ఏంటంటే తెల్ల జిల్లేడు ఒత్తితో శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ తెల్ల జిల్లేడు ఒత్తి అనేటువంటిది చాలా కష్టంగా దొరుకుతుంది మీకు. ఎందుకంటే ఇంత పెద్ద కాయ ఉంటుంది చెట్టుకి, ఆ కాయలో ఇంత పత్తి ఉంటుంది, అది మొత్తం చేస్తే ఒక ఒత్తి అవుతుంది. అంత లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఆ ఒత్తితో దీపారాధన చేసినట్లయితే, అంటే దీపారాధన చేసేటప్పుడు ఆ ఒత్తి సెపరేట్గా దీపం పెట్టాలి స్వామి దగ్గర. మీరు ఇంట్లో నిత్యం చేసేటువంటి దీపారాధన కంటే కూడా సపరేట్గా ఒక దీపం పెట్టాలి. అలా చేసినా కూడా పోతుంది. లేదంటే ఇదొకటి, ఇది మీ అందరికీ సుపరిచితమే, అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది బ్లాక్ సాల్ట్ అంటారు, నల్ల ఉప్పు. ఈ మధ్య ఈ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉన్నారు దీన్ని. దీనిలో ఉండేటువంటి తత్వం ఏంటంటే ఎదుటి మనిషిలో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీని లాగేస్తుంది. ఇప్పుడు మీ ఆఫీస్ కానీ, లేదంటే మీకు ఉండేటువంటి బిజినెస్ షాప్ కానీ, లేదా మీ ఇంట్లో ఒక టేబుల్ కానీ ఎక్కడైనా ఉంటే దాని మీద ఇలా పెట్టేయడం అంతే. దీనికి పెద్ద పూజ పునస్కారం ఏం లేదు, దీనికి ఎంత సైజులో పెట్టాలనేటువంటి కొలత కూడా ఏం లేదు. కాకపోతే ఇది చిన్న ముక్క మీకు చూపించడం కోసం నేను తెచ్చాను. ఇప్పుడు ఇవి బజార్లో ఇంత పెద్దవి కూడా దొరుకుతూ ఉన్నాయి. దొరికితే దీని అడుగున హోల్లో బల్బు వస్తుంది. అదంతా షో కోసం పెట్టుకోవడమే. ఆ బల్బులోంచి ఇది కనపడుతూ ఉంటే చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది. అంటే రాగానే ఎవరైనా వెంటనే చూసి ఇది ఏదో బాగుందే అనుకునే వాడి కోసం పెడతారు. అంతేగాని బల్బు ఉండాలని లేదు. ఇది 2 కిలోలు ఉండాలా, 3 కిలోలు ఉండాలా, అంతా దీనికి ఒక పరిమితి అంటే ఏం లేదు. మనకి ఎంత వీలైతే అంత పెట్టుకోవచ్చు. నరఘోష నరబాధకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనికి ప్రత్యేకించి పూజ అని కానీ లేదు. ఎక్కడ ఏ రోజైనా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఏ తిథి వార నక్షత్రాలు ఏ వారాలతో సంబంధం లేదు. తీసుకొచ్చేసి మీ ఇంట్లో ఒక టేబుల్ మీద అట్లా పెట్టేసేయండి అంతే. కాకపోతే కొద్ది రోజులు అయిన తర్వాత, కొద్ది రోజులు అంటే ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఇది కరిగిపోతుంది.
ఉండదు. కొద్ది కొద్దిగా కొద్ది కరిపి చిన్న ముక్క అయిపోతుంది. అప్పుడు తీసుకెళ్ళి ఎక్కడైనా నీళ్ళల్లో వేసేయండి. దీనివల్ల ఎటువంటి కష్టాలు నష్టాలు రావు. మనకున్నటువంటి నరఘోష పోవడానికి ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది నన్ను అడిగారు. కాబట్టి ఇది తీసుకొచ్చి చూపిస్తున్నా. దీని పేరు బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ అంటారు దీన్ని. మనకి ఇందులో చాలా ఉన్నాయి, రాక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్, మామూలుగా సాల్ట్, ఇవన్నీ ఉన్నాయి. దీన్ని అట్లా పెట్టుకున్నట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇదంతా కూడా మీరు పాటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నా.